హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nandini. Welcome to Nandini Food Express. ఈరోజు రెసిపీ వచ్చేసి కారా బూందీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. క్రిస్పీగా టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ please subscribe my channel. కారా బూందీని తయారు చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒకటిన్నర కప్పు శనగపిండి, హాఫ్ కప్పు బియ్యం పిండి. బియ్యం పిండిని వేయడం వల్ల boondi క్రిస్పీగా తయారవుతుంది. ఇందులోకి హాఫ్ స్పూన్ ఉప్పు వేసి మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ను వేసుకొని పిండిని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఒకటేసారి వాటర్ వేసి కలిపామంటే శనగపిండి ఉండలుగా తయారవుతుందండి. పిండిని ఒకసారి గట్టిగా కలుపుకొని ఆ తర్వాత తగినన్ని వాటర్ వేసి పిండిని జారుడుగా కలుపుకోవాలి. బజ్జీల పిండి కన్నా కొంచెం లూజుగా కలుపుకుంటే సరిపోతుంది. పిండి ఇలా జారుడుగా ఉండాలి. మరీ చిక్కగా ఉందనుకోండి boondi దిగదు, పలచనైందనుకోండి షేప్ కరెక్ట్గా రాదు. ఇలా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టి బూందీని తయారు చేసుకోవడానికి చిల్లులు గరిటెని తీసుకున్నానండి. నా దగ్గర ఇది ఉంది, దీంతో తయారు చేస్తున్నాను. మీ దగ్గర boondi గరిటె ఉంటే దాంతోనైనా తయారు చేసుకోవచ్చు. స్టవ్ మీద కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అరకప్పు పల్లీలను వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన పల్లీలను ఒక ప్లేట్లోకి తీసుకొని రెండు రెమ్మల కరివేపాకును వేసి మరొకసారి ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా ఫ్రై అయిపోయిందండి. దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. బూందీని తయారు చేసేటప్పుడు ఆయిల్ మనకి బాగా వేడిగా ఉండాలండి. వేడిగా లేదనుకోండి boondi సరిగా రాదు. గరిటెను పెట్టి పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ బూందీని తయారు చేసుకోవాలి. కలుపుతూ బూందీని క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. boondi క్రిస్పీగా ఫ్రై అయిపోయింది. ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇదే విధంగా మిగతా పిండిని కూడా బూందీలాగా తయారు చేసుకొని తీసుకుందాం. boondi తయారు చేసుకునే గరిటెను అడుగు భాగాన్ని ప్రతిసారి తుడుచుకొని బూందీని తయారు చేసుకోవాలి.
ఈ వాయి కూడా ఫ్రై అయిపోయినాయి. వీటిని కూడా ప్లేట్లోకి తీసుకుందాం. boondi మొత్తాన్ని ఫ్రై చేసి తీసుకున్నాం. ఇలా తయారు చేసుకున్న బూందీని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇందులోకి ఫ్రై చేసుకున్న కరివేపాకు, పల్లీలను తీసుకోవాలి. ఇందులోకి వెల్లుల్లి కారాన్ని రెండు స్పూన్లు తీసుకుంటున్నాను. మిక్సీ జార్లో ఉప్పు, కారం, వెల్లుల్లి రెబ్బల్ని వేసి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మొత్తం కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు ఎంత స్పైసీగా కావాలో దాన్ని బట్టి కారాన్ని తీసుకోండి. kara boondi తయారైపోయింది. చూశారు కదా కారా బూందీని ఎంత సింపుల్గా ఇంట్లో తయారు చేసుకున్నామో. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. మరొక ఈజీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.